Hi, this is Priya. Welcome to Siti News. Indiranagar గ్రామ పంచాయతీ నుంచి కాంగ్రెస్ పార్టీ మద్దతుతో సిపిఐ పార్టీ బలపరుస్తున్న పాయం లలిత గెలిపించాలి అని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇందిరానగర్ ఇన్ఛార్జ్ జాఫర్ కోరారు. మాజీ సర్పంచ్గా పంచాయతీని అభివృద్ధి చేసేలా పాయం లలిత మరోసారి ఆశీర్వదించాలి అని సిపిఐ నాయకులు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బాస శ్రీనివాస్ మాట్లాడుతూ ఇందిరానగర్ అభివృద్ధికై లలిత అని గెలిపించాలి అని కోరారు. గత 5 సంవత్సరాలుగా ఇందిరానగర్ అభివృద్ధికి కృషి చేశానని, మరోసారి తనకు అవకాశం ఇచ్చి మంచి మెజారిటీతో గెలిపించాలి అని పాయం లలిత కోరారు.
గుర్తుకే, కత్తెర గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, గ్యాస్ స్టవ్ గుర్తుకే, గ్యాస్ స్టవ్ గుర్తుకే, జై కాంగ్రెస్. పాయం లలిత కత్తెర గుర్తుకే, ఇందిరానగర్ పాయం లలిత ఇందిరా కత్తెర గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సిపిఐ పార్టీ బలపరిచినటువంటి పాయం లలిత గారికి, పాయం లలిత గారికి, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పాయం లలిత గారిని కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, ఇందిరానగర్ గ్రామ పంచాయతీ అభ్యర్థి కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
కత్తెర గుర్తు, కత్తెర గుర్తు, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాడు, ఇందిరాగాంధీ వేస్తాం.
కత్తెర గుర్తుకేస్తా అని చెప్పి.
కత్తెర గుర్తు, కత్తెర గుర్తు, కత్తెర గుర్తు.
17వ తారీఖు పోలింగ్ మధ్యాహ్నం 1 గంట వరకు.
కేసీఆర్ గారు ప్రభుత్వం 10 సంవత్సరాల ప్రభుత్వంలో ఏమీ ఇవ్వలేదు, ఎలాంటి పథకాలు మాకు అందలేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సైడ్ కాలువలు, రోడ్లు, ఇందిరమ్మ ఇల్లులు మాకు వచ్చినాయి. ఇంకా రాబోయే కాలంలో ఇంకా రావాలని నేను కోరుకుంటున్నా. ఇవన్నీ ఎమ్మెల్యే గారికి గెలిపించాలి. పాయాలతని కత్తెర గుర్తుకి వేసి గెలిపి పాయాలంతకి రేవంత్ రెడ్డి గారి మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు, ఆయనకు ధన్యవాదాలు.
మంచి పట్టు, మంచి పట్టు, క్రాస్
ఒకటే చూపెట్టండి అమ్మా. కత్తెర గుర్తు. 17వ తారీఖు పోలింగ్ ఉంటుంది. సర్పంచ్ గారి గుర్తు కత్తెర గుర్తు, వార్డు మెంబర్ గారి గుర్తు గ్యాస్ స్టవ్ గుర్తు.
గుర్తు గుర్తుంచుకో, గెలిచే గుర్తు.
రెండింటికి వేయండి.
తొమ్మిదో వార్డు, ఎనిమిదో వార్డు.
ఏదైనా.
సర్పంచ్గా నీకు కత్తెరే. ఇట్లా వస్తా, ఇట్లా లేపండి, వస్తా ఇట్లా
చెప్పు కొంచెం చూసి వేయండి.
వార్డు నెంబర్ ఏమో గ్యాస్ అమ్మ, సర్పంచ్ ఏమో కత్తెర. గ్యాస్.
గ్యాస్ అదే గ్యాస్ స్టవ్.
నై.
వార్డు నెంబర్ ఏమో గ్యాస్.
నమస్కారం. ఇదేనా? ఓకే ఓకే, మన తెలుసుగా కత్తెర గుర్తు plus gas stove.
Gas stove.
మంచి కార్పెంటర్ గారు మీరు, మొత్తం ఇల్లు అందులో.
అరే
గెలిపిస్తే మంచిదమ్మా, మనోళ్ళు కాబట్టి. కొత్త వాళ్ళకి గెలిపిస్తే ప్రయోజనం ఉండదు.
కొత్త వాళ్ళు.
సర్పంచ్
కంపల్సరీ దాల్నా. ఓకే.
రోడ్డు వేసి కాలువలు వేసి అంత
చేసాం.
ఇచ్చింది నాకు.
కత్తెర గుర్తుకే మన ఓటు.
గ్యాస్ పోయి.
గ్యాస్ పోయి.
రెండు
పాయం లలితక్క.
ఈ రోడ్డు వేసింది మనమే కాబట్టి రెండోసారి కూడా సర్పంచ్.
రెండోసారి కూడా మీరే వేసి గెలిపించుకుంటే అధికారం మందే కాబట్టి అమ్మా.
కాలువైనా కట్టించే బాధ్యత నాది. సరేనా? లేదు కదా? ఈ రోడ్డు కూడా వేసిన ఈ కత్తెర గుర్తుకి గ్యాస్ పొయ్యి గుర్తుకి ఓటేసి
గ్యాస్.
అక్కడ చివరికి ఒక పోలు కూడా వేపియాలక్క, ఆ చివరికి ఒక స్తంభం కూడా వేపియాలంట.
వేపిస్తాం.
నీకేదన్నా ఆ చిన్నోడు ఉన్నాడు బాధ్యత. ఆ చిన్నోడు కత్తెర గుర్తు, సర్పంచ్ గుర్తు, గ్యాస్ పొయ్యి గుర్తు, వార్డు నెంబర్.
యాకోబు ఉంటాడు.
Ward number.
ఇక్కడ మన రోడ్డు వేయడం కానీ కాలువ కట్టడం కానీ జరిగింది. మళ్ళీ కూడా నన్ను గెలిపించి రెండోసారి కూడా గెలిపించమని కోరుతున్నాను.
సరే అన్న, మర్చిపోకండి అన్న. వాళ్ళు వీళ్ళు ఎన్ని చెప్పినా ఏం చేసినా అధికారం ఉన్నది మనది, మన అక్కని గెలిపించుకుంటాం.
వాళ్ళు కూడా ఎన్నో చెప్తా ఉంటారు.
వాళ్ళకి తెలుసు ఇక్కడ ఏం
ఏరియాలో బాబాయ్ మనకు సపోర్ట్ చేయాలి, ఓకేనా? ఇగో మన అక్క ఉందా, అక్కకి ఈసారి ఇల్లు పెట్టినాం, నీలాద్రి కానీ ఇద్దరికి పెట్టినాం. హెచ్చులో రియలే రియలే పెట్టినాం, బండి సీను పెట్టినాం అక్కడ. వాళ్ళు అంటారు మీరు ఇయర్ చేయరని, కానీ మేము కూడా పోయినసారి ఏంటంటే సరే ఆడ మరి మన దాంట్లో ఒకటే కాబట్టి ఇటు ముస్లిమ్స్ వాళ్ళకి ఒకటి ఇచ్చిన.
పెద్దమ్మకి ఖచ్చితంగా ఇల్లు ఇస్తాము, సర్పంచ్ ఖచ్చితంగా ఓటేయండి.
వార్డు నెంబర్ గౌనేనా?
నువ్వు ఆశీర్వదించాలి, నువ్వు ఇస్తే, నువ్వు మాట ఇస్తే మాకు ధైర్యం అది.
ఓకేనా?
పంచాయతీ ఎన్నికల్లో సిపిఐ పార్టీ బలపరిచిన అభ్యర్థి పాయం లలిత గారిని గెలిపించాలని ఈరోజు ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఈ గతంలో కూడా 5 సంవత్సరాలు సర్పంచ్గా చేసి ఈ గ్రామ పంచాయతీని అన్ని విధాలా అభివృద్ధి చేసినటువంటి అభ్యర్థిని మళ్ళొకసారి అవకాశం ఇచ్చి మీరందరూ గెలిపించాలని చెప్పి మనవి చేస్తున్నాం.
ఇందిరానగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి పాయం లలిత గారి కత్తెర గుర్తు మరియు వార్డు మన గ్యాస్ పొయ్యి గుర్తు సిపిఐ బలపరిచిన అభ్యర్థి ఈ యొక్క గ్రామ పంచాయతీని అఖండ మెజార్టీతోని మీరు గెలిపిస్తారని ఈ ఇందిరానగర్ గ్రామ పంచాయతీ ప్రజలకు కోరడం అయినది. జై కాంగ్రెస్!
మరి ఈరోజు గౌరవ ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు ఆశీస్సులతోటి మరి మరొకసారి మరి ఇందిరానగర్ ప్రజానికానికి ముందుకి అభివృద్ధి పదంలో నడపడానికి మరి వారు పాయం లలిత గారు వారు సర్పంచ్ అభ్యర్థిగా సిపిఐ పార్టీ బలపరుస్తుంది. మరి ఇక్కడ ఇందిరానగర్ పంచాయతీ ప్రజలందరూ కూడా ఆమెను దీవించాలని మేము కోరుకుంటున్నాం. సభ్యులు మరి ఇక్కడ ఇన్ఛార్జిగా మాకు ఇవ్వడం జరిగింది. నాతో పాటు ఇమాంబాయి గారికి, చిన్న సీను గారికి ఈ ఒక గ్రామ పంచాయతీ ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గ్రామ పంచాయతీ కాంగ్రెస్ అభ్యర్థిగా పాయం లలిత ఇంతకుముందు కూడా 5 సంవత్సరాలు సర్పంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ కత్తెర గుర్తుకి ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే మళ్ళీ ఉన్న మిగతా పనులు కూడా చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇందిరానగర్ గ్రామ పంచాయతీలో గతంలో సర్పంచ్గా పనిచేసిన పాయం లలిత గారిని సిపిఐ పార్టీ బలపరుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాయం లలిత గారి గెలుపు కోసం ఆహర్నిశలు అందరూ కృషి చేయాలి. గతంలో కూడా ఆమె చేసిన పనులను దృష్టిలో ఉంచుకొని మళ్ళీ భారీ మెజారిటీతో ఆమెను గెలిపించాలని, కత్తెర గుర్తుకు ఓటేయాలని ఇందిరానగర్ ప్రజానీకాన్ని మొత్తం కోరుతున్నాము. జై కాంగ్రెస్!